Welcome to right six media. ఇదో దిగువ మధ్య తరగతి విషాదం. ఆడపిల్లలు పుట్టారని భర్త వేధింపులు, ఒకవైపు పేదరికం, మరోవైపు వేధించడంతో ఆ తల్లి ఆత్మహత్య చేసుకుంది. తనను ఎక్కడ జైలు పాలు చేస్తారనుకున్నాడో మరో కారణమో కానీ ఆ భర్త రైలు కింద పడి ఆత్మహత్యాయత్నం చేశాడు. కానీ బతికి జీవోత్సవంలా మంచానికే పరిమితమయ్యాడు. ఇప్పుడు ఆ చిన్నారుల బాధ్యత ముసలివారైన అమ్మమ్మ తాతయ్యలపై పడింది. ఆ దీనగాథ గురించి తెలుసుకుందాం.
ఆ కుటుంబం నివసించేది డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ నియోజకవర్గం, అంటే పిఠాపురం అన్నమాట. ఆ పట్టణంలో డ్రైవర్స్ కాలనీలో ఉంటున్నారు కానూరి భారతి, కానూరి ఫణీంద్ర. వారికి ఆరాధ్య, మాధురి సంతానం. ఇద్దరు ఆడపిల్లలే పుట్టారనే కోపంతో ఫణీంద్ర భార్య భారతిని నిత్యం వేధించేవాడు. ఆ బాధకు తోడు పేదరికం కూడా వెంటాడడంతో భారతి ఆత్మహత్య చేసుకుంది. తనను ఎక్కడ అరెస్టు చేస్తారో అనే భయంతో భర్త ఫణీంద్ర రైలు కింద పడి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. విధి వక్రించింది. ఫణీంద్ర గాయాలతో బయటపడి ఇప్పుడు మంచానికే పరిమితం. తల్లి బలవన్మరణం, తండ్రి మంచాన పడడంతో చిన్నారులిద్దరూ దిక్కులేని వారయ్యారు. ఆ ఇద్దరి పిల్లల్ని తమ వద్దకు తెచ్చుకున్నారు తాతయ్య వడ్లమూడి రాంబాబు, అమ్మమ్మ మంగాదేవి. వారిది అంతంత మాత్రం కుటుంబమే. ఈ పరిస్థితుల్లో ఇద్దరు చిన్నారులను పెంచేందుకు నానా యాతనలు పడుతున్నారు. ఈ ఇద్దరు చిన్నారుల్లాగే మరో నలభై రెండు మంది పిల్లలు డిప్యూటీ సీఎం నియోజకవర్గంలో ఉన్నారు. వారందరికీ ప్రతి నెలా పవన్ కళ్యాణ్ తన సొంత డబ్బులతో పెన్షన్లు ఇస్తున్నారు. ఆ నలభై రెండు మంది పిల్లలను పవన్ కళ్యాణ్ ఆదరిస్తున్నారు. ప్రతి నెల వారికి పెన్షన్ ఇవ్వడంతో పాటు స్థానిక జనసైనికుల పర్యవేక్షణలో సాకుతున్నారు. అనాథలను ఆదుకుంటున్నారన్న సమాచారం తెలుసుకున్న వడ్లమూడి రాంబాబు, మంగాదేవి తమ మనవలను కూడా ఆదుకోవాలని కోరుతున్నారు. వృద్ధాప్యంతో పాటు పేదరికంతో కూడా ఇబ్బందులు పడుతున్న చిన్నారులకు కూడా పెన్షన్ ఇప్పించాలని, వారి బాగోగులు చూడాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను ఆ వృద్ధ దంపతులు వేడుకుంటున్నారు. తల్లి ఆత్మహత్య, తండ్రి మంచాన పడి ఏ దిక్కులేని తమను ఆదుకోవాలని ఆ చిన్నారులు డిప్యూటీ సీఎంను కోరుతున్నారు. మంచి మనసుతో పవన్ కళ్యాణ్ ఆదుకుంటారని డ్రైవర్స్ కాలనీ వాసులు కూడా కోరుకుంటున్నారు. డిప్యూటీ సీఎం సారు ఆ చిన్నారులను ఆదుకోరు.